ఏ జెడ్పీటీసీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా కూడా చిన్న స్థాయి నుంచి, సర్పంచ్ స్థాయి నుంచి, ఎమ్మెల్యేగా ఓడిపోయిన స్థాయి నుంచి ఏ నాయకుడైనా కూడా, ysrcpకి సంబంధించిన ఏ నాయకుడైనా గర్వంగా తలెత్తుకుని ఏ ఇంటికైనా పోగలుగుతాడు. గర్వంగా తలెత్తుకుని ఏ ఇంటికైనా పోగలుగుతాడు. కారణం ఏమిటనంటే మనం ఏదైతే చెప్పామో అది చేసి చూపించడం. వీళ్ళ మాదిరి మోసం చేయాల, వీళ్ళ మాదిరి అబద్ధాలు చెప్పాల, వీళ్ళ మాదిరి అధికారం కోసం ఏ గడ్డైనా కూడా తినేదానికి సిద్ధంగా మనం లేము అని చెప్పి సంకేతం ఇచ్చడం. ysrcp కార్యకర్తగా కాలర్ ఎగరేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళే ధైర్యం ఒక ysrcp కార్యకర్తకు మాత్రమే ఉంది. ఇదే ఎనిమిది నెలలు అయిపోయింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ ఇంటికి కూడా పోలేని పరిస్థితి, ఏ ఇంటికి వాళ్ళు వెళ్ళే పరిస్థితి, ఏ ధైర్యము వాళ్ళకు లేదు. ఎందుకనంటే ఏ ఇంటికి వాళ్ళు వెళ్ళినా కూడా ఇంత చిన్న పిల్లోడి దగ్గర నుంచి ఇంత పెద్ద వయసులో ఉన్న వాళ్ళు సైతం ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నిస్తారు chandrababu naidu గారి కార్యకర్తలను. మా పదహైదు వేలు ఏమైందని చెప్పి చిన్నపిల్లలు అంటారు, మా పద్దెనిమిది వేలు ఏమైందని చెప్పి ఆ తల్లులు అంటారు, మా నలభై ఎనిమిది వేలు ఏమైందని చెప్పి ఆ అత్తలు పెద్దమ్మలు అంటారు, మా ఇరవై వేలు ఏమైందని రైతులంతా ఉన్నారు, మా ముప్పై ఆరు వేలు ఏమైందని పిల్లలు అంటా ఉన్నారు. ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించేదానికి రెడీగా ఉన్న పరిస్థితిలో వీళ్ళు పోలేని పరిస్థితిలో కనిపిస్తూ ఉంది.